ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ నుంచి బయటపడటం కోసమే అబ్దుల్ నజీర్ దగ్గరికి వెళ్లారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ భారతి కానీ, తనను కాపాడండి అంటూ వెళ్లే ఉద్దేశంలో ఆయన వెళ్లారు అని తెలుగుదేశం సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ ప్రచారం జరుగుతుంది. వైసీపీ అది కాదంటుంది. వైసీపీ టీడీపీ పక్కన పెడితే ఒక నిజమైన న్యాయమైన నిఖార్సైన ఆంధ్రప్రదేశ్ ఓటర్గా మీరు చెప్పండి, అవును కాదు, అందుకోసమే ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి బయటపడడం కోసమే జగన్ వెళ్లారు అంటే అవును, లేదు అంటే కాదు అనేసి మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కొన్ని కీలక పరిణామాలు జరిగి దాని తర్వాత రోజే ఒకరోజు మ్యాక్సిమం ఒక నలభై ఎనిమిది గంటల లోపే జగన్మోహన్ రెడ్డి ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిశారు. సో ఏం జరిగింది, ఏం పరిణామం జరిగిందంటే ఏపీ లిక్కర్ స్కామ్లో గోవిందప్ప బాలాజీ అనే వ్యక్తిని ఇప్పటికే అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మళ్ళీ రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి కొన్ని లావాదేవీలు, కొన్ని బిజినెస్ ఎంటిటీస్ ఉంటే ఆ ఎంటిటీస్ మీద సిట్ సోదాలు నిర్వహించింది. ఆ సంబంధించిన residences, offices, especially Govindappa Balaji అనేటువంటి వ్యక్తి భారతీ సిమెంట్స్కి పూర్తి కాలపు డైరెక్టర్గా ఉన్నారు. అంటే వైఎస్ భారతి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ అత్యంత సన్నిహితులు, అకౌంట్స్ డిపార్ట్మెంట్ పరంగా ఇంకోటి ఇంకోటి పరంగా. సో వీళ్ళ వరకు వచ్చి ఆగినటువంటి డబ్బు బిగ్ బాస్ అయిన జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భారతికి ఏ రకంగా అందింది అనేది ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత, అవసరం సిట్ మీద ఉంది. ఆబ్వియస్లీ జ నిజంగా స్కామ్ జరిగినా అబద్ధంగా జరిగిందని కూటమి ప్రభుత్వం క్రియేట్ చేస్తున్న ఈ రెండిట్లో ఒకటి నిజం కదా, ఏదనేది మనకు తెలియదు, రెండిట్లో ఒకటి నిజం. ఏది జరిగినా దాన్ని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత సిట్ మీద ఉంటుంది. అబద్ధంగా అయినా నిరూపించాలి, నిజంగా నిరూపించాలి. సో దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కోర్టులో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కోర్టులో ఇవ్వాల్సిన సాక్ష్యాధారాలకు సంబంధించి back to back back to back మీకు ఏమంటారు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలని బేస్ చేసుకుని ప్రూవ్ చేసుకోవడం కోసం సోదాలు అనేది నిర్వహించారు. గోవిందప్ప బాలాజీకి సంబంధించినటువంటి అనేక సంస్థల్లో ఆయనకు సంబంధించిన దాంట్లో భారతీ సిమెంట్స్లో కూడా కొంత సోదాల వరకు నిర్వహించారు. సో వీటిల్లో కొన్ని కీలక విషయాలు బయటపడ్డాయని అందుకే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి, అబ్దుల్ నజీర్ ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి వారి దగ్గర వీలైనంత ప్రయత్నాలు ఇందులోంచి బయటపడేటువంటి ఆలోచన. నిజంగా స్కామ్ చేసినా బయటపడాలనే ఆలోచన ఉంటుంది ఎవరికైనా, లేదు తమ మీద అబద్ధపు స్కామ్లు రుద్దుతున్నారన్నా బయటపడాల్సిన అవసరం ఉంటుంది ఎవరికైనా. గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసు నిజంగా జరిగి ఉన్నా, లేదు ఫేక్ క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి అన్నా కూడా జరగకుండా. అయితే వీళ్ళు వెళ్ళి రీసెంట్గా అబ్దుల్ నజీర్ని కలవడానికి గల ముఖ్య కారణం ఆయనకి హెల్త్ బాగాలేదు, కేవలం అందుకే ఆయన హెల్త్ బాగాలేదు కాబట్టి ఆయన పరామర్శించి ఎట్లా ఉంది ఏంటి హెల్త్ అని మాట్లాడడం కోసం మాత్రమే వెళ్ళాం, గతంలో ఉన్నటువంటి అనుబంధం కారణంగా అనే వ్యాఖ్యలు వైసీపీ వైపు నుంచి వినిపిస్తున్నా అనేక సార్లు హెల్త్ బాగోదు, ఇప్పుడే వెళ్తాం ఏంటి సడన్ గా ఓ పక్క గోవిందప్ప బాలాజీకి సంబంధించి అంటే బిగ్ బాస్ ని పట్టుకునేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి త్వరలో నోటీసులు రాబోతున్నాయి, అందుకే ఆయన వెళ్లారు అనే వెర్షన్ ని తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తోంది. జనాలు కూడా అదే డౌట్ వస్తుంది. మరి ఒక నిఖార్సైన నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా మాత్రమే కామెంట్ చేయండి, జగన్ వెళ్ళి ఏపీ లిక్కర్ స్కామ్ కోసమే వెళ్ళి తనని కాపాడమని కోరుకోవడం వేడుకోవడం కోసమే ఆయన వెళ్ళారని మీరు నమ్ముతున్నట్టయితే అవును అని కామెంట్ చేయండి, లేదు అంటే కాదు అని కామెంట్.